విజయవాడ ఇంద్రకీలాద్రిపై జూలై ఆరు నుంచి ఆగస్టు రెండో తేదీ వరకు ఆషాఢమాసం సారె మహోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు శ్రీ దుర్గా మల్లేశ్వర దేవస్థానం ఈవో రామారావు తెలిపారు. అంతేకాకుండా జూలై పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు శాకాంబరిదేవి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. జూన్ పద్నాలుగున తెలంగాణ మహంకాళి ఉత్సవ కమిటీ బోనాలు తీసుకొచ్చి దుర్గామాతకు బోనం సమర్పిస్తారు. ఆషాఢమాసంలో సామాన్య భక్తుల రద్దీ అధికంగా ఉండటం వల్ల ప్రోటోకాల్ దర్శనాలు ఆలస్యంగా జరుగుతాయన్నారు. ఆషాఢమాసంలో అమ్మవారిని దర్శించుకుంటే శుభం కలుగుతుందని దేవస్థాన వైదిక కమిటీ సభ్యులు శివప్రసాద్ శర్మ తెలిపారు.
ఆషాఢ మాసము సందర్భంలో మొదటి రోజున ఆలయ సాంప్రదాయాల మేరకు అమ్మవారికి సారె సమర్పిస్తారు. దాంతో ప్రారంభమై భక్తులు సారె సమర్పించే కార్యక్రమం ఆ నెల్లాళ్ల పాటు జరుగుతోంది. వీటితో పాటుగా చాలా విశేషంగా జరిగేటువంటిది శాకంభరి ఉత్సవాలు. ఈసారి శాకంభరి దేవి ఉత్సవాలను కూడా బాగా నిర్వహించడానికి దేవస్థానం సమాయత్తమైంది. సో పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఒకటి వరకు జరుగుతాయి. ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులను కూడా జరిపించాలని మా వైదిక కమిటీ వేద పండితులు నిర్దేశించారు. చండీ పారాయణ మరి రుద్రహోమం కూడా ప్రత్యేకంగా జరుగుతాయి. సామాన్య భక్తులకు అవకాశం కల్పించడానికి ప్రోటోకాల్ దర్శనాలకు కాస్త ఆపండి అని చెప్పి రిక్వెస్ట్ చేశాను. దీన్ని తప్పుగా భావించకుండా వారు కొంచెం ముందు వచ్చినా లేదా తర్వాత వచ్చినా దర్శనాలు ఎప్పుడూ జరుగుతాయి.
ఈ వారాహి నవరాత్రోత్సవాలు ఆషాఢమాసం నెల్లాళ్ళు కూడాను శాంతి సౌఖ్యంగా ఉండాలనే పవిత్ర సార కార్యక్రమం. అందువల్లే ఈ వారాహి నవరాత్రోత్సవ మాసమైనటువంటి ఆషాఢ మాసంలో మనం పవిత్ర సార కార్యక్రమం అత్యంత వైభవపేతంగా చేసుకోవడం జరుగుతున్నది. యావన్ మంది భక్తులు అందరూ కూడాను ఈ మాసంలో గనక అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పాటు సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. శాకంభరి ఉత్సవాల వల్ల ఏమిటయ్యా అంటే పాడి పంటలు సమృద్ధిగా పండుతాయి, సకాలంలో వర్షాలు పడతాయి.